తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దేవుడు ప్రేమాస్వరూపి. అద్భుతమైన విషయాన్ని ఇక్కడ యోహాను గారి ద్వారా చూస్తూ ఉన్నాం. దేవుడు ప్రేమాస్వరూపి అని. ఆయన ప్రేమాస్వరూపి కనుక ప్రపంచమంతటి కొరకు ఆయన తన ప్రేమను వెల్లడి చేశారు. వాస్తవానికి మనం ఆలోచన చేస్తే ఈ సృష్టిని సృష్టించడంలో కూడా దేవుడు తన ప్రేమను చూపించారు. అందుకే మానవుల కొరకే ఈ సృష్టి ఉండాలని, మానవ జాతి అవసరం నిమిత్తమే ఈ సృష్టిని దేవుడు సృష్టించారు. మానవుడు తప్పు చేసి స్త్రీ పురుషులు ఇరువురు కూడా అపరాధంలో పడినప్పుడు కూడా తన ప్రేమను చూపించి మానవ జాతి అంతరించకుండునట్లుగా చక్కని ప్రణాళిక ఆయన చేసి రక్షణ సంకల్పము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి ఆయన శిలువ మరణ పునరుత్థానము ద్వారా మనందరికీ రక్షణ భాగ్యాన్ని ఇచ్చారు. అందుకే దేవుడు ప్రేమస్వరూపి. ఆయన ప్రేమను సకల విధములుగా మనకి చూపిస్తూ ఉన్నారు. అంతటి ప్రేమ కలిగినటువంటి దేవుని యందు మనం ఉండడం ఒక గొప్ప భాగ్యం. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన పరలోకపు తండ్రి, మీకు కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు వారందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచండి. స్థానిక సంఘాలను సంఖ్యలో నాణ్యతలో బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.